హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక స్పెషల్ గాత్రం ఉన్న అలనాటి మహానుభావుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి గురించి మాట్లాడుకుందామండి. ఆయన పుట్టిన తేదీ 1930 జూలై 6, శంకరగుప్తం, రాజోల తాలూకా, తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. తల్లి పేరు సూర్యకాంతమ్మ, తండ్రి పేరు పట్టాభిరామయ్య. తల్లి బాలమురళి గారు చిన్నప్పుడే చనిపోయింది. అమ్మమ్మ గారి దగ్గర పెరిగారు సఖినేటిపల్లిలో. బాలమురళీకృష్ణ గారు అంతర్వేదిపాలెం కొంచెర్ల కోటరామరాజు గారి దగ్గర సంగీతం నేర్చుకున్నారు. ఆయన మొదటి గురువు కొంచెర్ల కోటరామరాజు గారు. బాలమురళీకృష్ణ గారు 8వ సంవత్సరాలు, ఆయన 8వ సంవత్సరం అప్పుడే కచేరీలు చేశారు. ఆయన కర్ణాటక సంగీత గాయకుడు, వయోలిన్ విద్వాంసుడు, వాగ్గేయకారుడు, సినీ సంగీత దర్శకుడు. ప్రపంచవ్యాప్తంగా 25,000కు పైగానే ప్రదర్శనలు ఇచ్చారు. నేను ఇక్కడ ఒక మాట చెప్పాలండి. ఏలూరులో వైమెచ్ హాల్లో బాలమురళీకృష్ణ గారికి సన్మానం జరిగింది. అప్పుడు నేను చాలా చిన్నప్పుడు అండి. మా నాన్నగారు మల్లెపూలు తీసుకొచ్చి అమ్మకి ఇచ్చి కిరీటం చేయమన్నారు. అమ్మ కిరీటం చేసి ఇచ్చిందండి. నన్ను అప్పుడు మా నాన్నగారు సైకిల్ మీద తీసుకెళ్ళారు. ఆ కిరీటం ఎంతో జాగ్రత్తగా చేత్తో పట్టుకొని వెళ్ళానండి. నాకు బాగా గుర్తు. బాలమురళీకృష్ణ గారు అన్న పేరు కూడా నా మదిలో అలాగ ఉండిపోయింది. ఈరోజు ఆయన గురించి వీడియో చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పులు ఏమన్నా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఇదండి, నాకు చాలా గుర్తుండిపోయింది. నాన్న అప్పుడు నన్ను సైకిల్ మీద తీసుకెళ్లారండి సన్మానానికి. ఏలూరులో వైమెచ్చి హాల్లో జరిగింది. ఇదండి. ఆయన ఫస్ట్ సినిమా పాటలు అందించింది, సంగీతం అందించింది 1957 జనవరి 12 విడుదలైన వరలక్ష్మి పిక్చర్స్ వారి సతీ సావిత్రి సినిమాలో తొలిసారిగా సంగీతం అందించి పాటలు పాడారు. అలాగే నాకు నచ్చిన పాట గుప్పెడు మనసు చిత్రంలో ఒక పాట పాడారండి. ఏం పాట అంటే అది మౌనమే నీ భాష ఓ మోగ మనస అన్న పాట బాగుంటుందండి. అలాగే నర్తనశాలలో కూడా పాడతారండి. చాలా చిత్రాల్లో చాలా పాటలు పాడారు, సంగీతం అందించారండి. అలాగే భక్త ప్రహ్లాద చిత్రంలో నారద మహామునిగా వేషం వేశారండి ఆయన. ఆయన సంస్కృతం, కన్నడం, తమిళం, హిందీ, బెంగాలీ, పంజాబీ ఇన్ని భాషల్లో పాటలు పాడారండి, తెలుగులోనే కాకుండా. అలాగే ఆయన కచేరీలు చేసిన కొన్ని దేశాల పేర్లు చెప్పుకుందామండి. America, Canada, Britain, Italy, France, Russia, Sri Lanka, Malaysia, Singapore. ఆయన ఆఖరి కచేరీ అనకాపల్లిలో చివరి కచేరీ చేశారండి. ఆయనకు వచ్చిన బిరుదులు చెప్పుకుందాం. సంగీత కళానిధి, గాన కౌస్తుభ, కళాభూషణ, గానగంధర్వ, గాయక శిఖామణి, జ్ఞాన శిఖామణి, గానపద్మం, నాదజ్యోతి, సంగీత కళా సరస్వతి, నాద మహర్షి, గంధర్వగాన సామ్రాట్, జ్ఞానసాగర, కాళిదాస సమ్మాన్. ఇవి బిరుదులండి. ఆయనకు వచ్చిన అవార్డులు చెప్పుకుందాం. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, 3 జాతీయ పురస్కారాలు, ఎన్నో విశ్వవిద్యాలయాల నుండి గౌరవ డాక్టరేట్లు అందుకున్నారు. సినీ సంగీత దర్శకునిగా, గాయకునిగా జాతీయ అవార్డులు అందుకున్నారు. 2001 తెలుగు విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో విశిష్ట పురస్కారం అందుకున్నారు. ఏమండి, నేను తప్పులు మాట్లాడుంటే క్షమించండి. ఇవండి ఆ మహానుభావుడి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.